Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా నున్నాడు. ప్రియమైన వారలారా, ఈ వాగ్దానము యథార్థవంతులు వర్ధిల్లుతారు. ఆయన దృష్టిలో ఎవరు యథార్థవంతులు ఆయన కనిపెడుతూ ఉన్నాడు. యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఈ వాగ్దానం దేవుడు నిన్ను నీ పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.